జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో రాకెట్ అంతా వేగంతో మన కోరికలను తీర్చగలిగే చాలా శక్తివంతమైన switch word అండి. మనము చాలా వీడియోస్లో మనము స్విచ్ వర్డ్స్ గురించి, అలాగే మ్యాజికల్ నెంబర్స్ గురించి, వాటి యొక్క పవర్ గురించి మనం తెలుసుకొని ఉన్నామండి. అలాగే ఈరోజు చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక switch word గురించి తెలుసుకుందామండి. మనం మంత్రాలు ఎలా చదువుతూ ఉంటామో అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని చాంట్ చేస్తూ ఉంటారండి. ఇలా చాంట్ చేయటం వల్ల యూనివర్స్ అనేది లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారము వాళ్ళు అనుకున్న కోరిక అనేది తప్పకుండా జరగడానికి ఈ స్విచ్ వర్డ్స్ అనేవి హెల్ప్ చేస్తూ ఉంటాయి. చాలామంది జీవితంలో మంచి మంచి మార్పులు తీసుకొచ్చాయండి ఈ స్విచ్ వర్డ్స్. అందుకే మనం కూడా మన ఇండియాలో కూడా చాలామంది ఈ స్విచ్ వర్డ్స్ని కూడా యూజ్ చేస్తూ గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి వాళ్ళ జీవితంలో జరిగినవి కూడా చాలామంది ఉన్నారండి. అందుకనే మనకు పూజలు, డబ్బులు ఖర్చు పెట్టి ఏవేవో చేయవలసిన అవసరం లేకుండా ఈ స్విచ్ వర్డ్స్ కూడా చాలామంది జీవితంలో మంచి మంచి మిరాకిల్స్, మార్పులు, అద్భుతాలు అనేవి సృష్టిస్తూ ఉన్నాయండి. అందుకే మనం కూడా నమ్మకంతో ఉండి ఈ switch word మనకు పనిచేస్తుంది, మన కోరిక ఎట్లయినా నెరవేరాలి అంటే ఈ స్విచ్ వర్డే మనకు పనిచేస్తుంది, మనం కూడా చదువుదాము, నమ్మకంతో చదువుదాము. నెగిటివ్ థింకింగ్ అనేది మైండ్లో ఇంచి తీసివేసి మన ఇష్టదైవం అయితే ఎవరైతే ఉంటారో ఆ ఇష్టదైవానికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారము అనేది చేసుకొని మన యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఈ స్విచ్ వర్డ్స్ చదవటం వల్ల కూడా చాలామందికి మంచి మంచి పరిణామాలు అనేవి జరిగినాయండి. చాలామంది రకరకాల స్విచ్ వర్డ్స్ గురించి కూడా అడుగుతూ ఉన్నారు. అందులో ఒకటైన చాలా పవర్ఫుల్ switch word, మనం కోరిన కోరికని తప్పకుండా నెరవేర్చగలిగే switch word అండి. ఇది మనం ప్రతిరోజు చదువుకోవడం వల్ల చాలా అద్భుతమైన మార్పులు అనేవి మనకి కలుగుతాయి. మనకి జరగనే జరగదు అనుకున్న కోరిక కూడా తప్పకుండా జరగాలి అంటే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయండి. కేవలం నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ స్విచ్ వర్డ్స్ని చదవండి. నమ్మకం లేని వాళ్ళు అసలు ఈ జోలికే రావద్దండి. మెయిన్గా మన యొక్క మైండ్లో కూడా నెగిటివిటీ అనేది తీసివేయాలి. ఆ నెగిటివిటీ ఉన్నప్పుడు మనం ఎంత ప్రయత్నించినా కూడా ఆ పని అనేది సక్సెస్ అవ్వదండి. కాబట్టి మనం పాజిటివ్గా ఉండి మన మైండ్ని కూడా రిలాక్స్డ్గా ఉంచుకొని ఈ స్విచ్ వర్డ్ని చదవండి. ఆ switch word ఏంటంటే wolf magic begin now, wolf magic begin now, wolf magic begin now అనేది ఈ switch word అండి. దీన్ని మనము మన కోరిక, దీంతో పాటు మన కోరిక కూడా రాయాలి అండి. సపోజ్ మీకు ఉద్యోగం కావాలి అంటే ఈ switch word రాసి దాని కిందే మనకు కావాల్సిన కోరిక ఉద్యోగము కావాలి. ఆ విధంగా మీరు రోజు కూడా మీకు వీలైనన్ని సార్లు రాసుకోవచ్చు.
3 సార్లు నుంచి 108 సార్లు మీరు ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. 21 సార్లు, 11 సార్లు, 55 సార్లు, ఇలాగా మన ఓపికను బట్టి మన విషుని బట్టి కూడా మనము ఎంత కుదిరితే అన్నిసార్లు రాయటం వల్ల తప్పకుండా గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితాల్లో జరిగి తీరుతాయి అనడంలో అస్సలు అతిశయోక్తి అనేది మాత్రము లేదండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. మీకు కూడా సక్సెస్ అయితే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియచేయండి. ఎందుకు అంటే అందరూ బాగుండాలనేదే మన లక్ష్యము. ఈ స్విచ్ వర్డ్స్తో చాలామంది మంచి మంచి సక్సెస్ని సంపాదించి ఉన్నారు కాబట్టి మనకు కూడా తప్పకుండా జరగాలి అనే ఉద్దేశంతో మంచి పాజిటివ్ మైండ్తో మన ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఈ పనిని మనం చేద్దామండి. అందరి జీవితాల్లో మంచి జరగాలని సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.